Bigg Boss 6లో అల్లరి పిల్లగా ఎంతో మంచి పేరు తెచ్చుకొని తెలుగు సీరియళ్ళలో నటిస్తున్న వాసంతి కృష్ణ నిశ్చితార్థం అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న వాసంతి కృష్ణన్ పవన్ కళ్యాణ్ల పెళ్లి సంబరాలు మొదలైపోయాయి. హైదరాబాద్లోని తమ తమ నివాసాలలో వాసంతి ఇంట పెళ్లి కూతురు ఫంక్షన్, పవన్ కళ్యాణ్ ఇంట పెళ్లి కొడుకు ఫంక్షన్ ఎంతో ఘనంగా జరిగాయి. ఫ్యామిలీ సభ్యులందరితో కలిసి సరదాగా ఆటలతో పాటలతో జరిగిన ఈ బ్యూటిఫుల్ ఫంక్షన్లోని కొన్ని అమేజింగ్ ఫొటోస్ అండ్ వీడియోస్ మీరందరూ కూడా ఈ వీడియోలో చూసి ఎంజాయ్ చేసేయండి. క్యూట్ కపుల్ వాసంతి మరియు పవన్ కళ్యాణ్లకి మీరందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.